Hi friends, welcome to our channel Konda Renuka triple five. ఇవాళ మన రెసిపీ వచ్చి బీరకాయ తొక్కలతో ఇలా సింపుల్గా టేస్టీగా చట్నీలాగా కానీ పచ్చడి కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. దానికోసం నేను ముందుగా ఒక బీరకాయ నుంచి తొక్కలు అయితే ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఇలా తీసుకునే తొక్కలన్నింటినీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నటువంటి ఈ బీరకాయ తొక్కల్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది వేసి రెండు లేదా మూడు సార్లు అయితే నీట్గా శుభ్రంగా అయితే వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకుంటే లోపల ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇలా బీరకాయ తొక్కలతో టమాటా వేసి చట్నీ అనేది చేస్తే సూపర్గా ఉంటుందండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే వీటిని కూడా పక్కన పెట్టేసుకుని నాలుగు మీడియం సైజ్ అయితే టమాటాలు తీసుకున్నాను. ఈ నాలుగు మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇక్కడ టమాటా అనేది బీరకాయ తొక్కలతో వేసి చట్నీ చేస్తే చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుందండి. మీకు రైస్లోకైనా తినొచ్చు, లేదంటే దోశ, లేదంటే పూరి ఇలాంటి వాటిలో కూడా ఈజీగా తీసుకోవచ్చండి. మనకి ఇడ్లీలోకైతే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా టమాటా ముక్కలు కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేశాను. దాంట్లోనే రెండు పచ్చిమిర్చి అనేది బాగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు కారానికి సరిపడగా పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత నేను ముందుగా నీట్గా వాష్ చేసుకున్నటువంటి బీరకాయ తొక్కలు అనేది వేసుకుని ఒక నిమిషం పాటు బాగా ఉడికించుకుంటున్నాను. ఇక్కడ బీరకాయ అనేది కొంచెం హార్డ్గా ఉంటుందండి, కాబట్టి కొంచెం సాఫ్ట్గా అయ్యేలాగా కడాయి మీద మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోనే ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలు అనేది వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా కాడలతో సహా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత కడాయి మీద ఒకసారి మూత అనేది పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. కడాయి మీద మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు మనకి అడుగు అనేది అస్సలు పట్టకూడదండి. దానిలోనే నేను ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు అనేది యాడ్ చేశాను. ఈ జీలకర్ర ధనియాలు అనేది వేస్తే చట్నీ అనేది ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ సూపర్గా ఉంటుందండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు కడాయి మీద మూత అనేది పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీస్తే చాలా సాఫ్ట్గా అయితే అవుతుందండి. బాగా కుక్ అయింది. ఇలా కుక్ అయినప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసి కిందకి దింపుకుని అయితే ఈ మిశ్రమం మొత్తాన్ని చల్లార్చుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అనేది తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లో మనం ముందుగా చల్లార్చుకున్నటువంటి బీరకాయ తొక్కలు ఈ మిశ్రమం మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ మిశ్రమం మొత్తం వేసేసుకున్న తర్వాత దాంట్లోనే మనకి రుచికి సరిపడగా కళ్ళుప్పు అయితే వేసానండి. మీరు కావాలంటే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వాటర్తో సహా వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ అనేది మూత పెట్టేసి ఒక టూ టు త్రీ పల్స్ ఇస్తే కనుక చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలానే మరీ బరకగా ఉండకూడదండి. ఇక్కడ నేను దోశ ఇడ్లీలోకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం పలచగా అయితే చేసుకుంటున్నాను. మీకు రైస్లోకి కావాలంటే కొంచెం గట్టిగా రుబ్బుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండి బీరకాయ తొక్కలతో టమాటా వేసి చేస్తే సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ చట్నీ మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇలాగే మీరు ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, నార్మల్గా అయినా పెట్టుకోవచ్చండి. ఇడ్లీ కానీ దోశ కానీ వేసుకున్నప్పుడు ఈ చట్నీ కాంబినేషన్లో తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కొండా రేణుకా త్రిపుల్ ఫైవ్ ఛానల్ని వాచ్ చేయండి. Bye bye.